Hi friends, welcome to Divya Reviews. Thumbnail చూసేసి ఉంటారు కదా, ఎస్ బాసర వ్లాగ్. ఏంటంటే మా పాపకి ఇక థర్డ్ ఇయర్ ఎండ్ అవబోతోంది, అందుకోసం అని చెప్పి అక్షరాభ్యాసం చేయించాలని చెప్పి ఇక మేమందరం కూడా బాసరాలో అయితే సరస్వతీదేవి గారి దగ్గర అయితే బాగుంటుందని చెప్పేసి మేము అలా డిసైడ్ అయిపోయి ఇక సరస్వతీదేవి దగ్గరికి వెళ్ళి అక్షరాభ్యాసం అనేది చేసాము. ఇక మేము యాక్చువల్లీ ఉండేదైతే మాచర్ల, బట్ బాసర అనేది చాలా దూరం ఇక్కడ నుంచి. అయినా ఇక మనం by the bus or train అంటే ఇక చాలా డేస్ పడుతుందని చెప్పి మేము ఒక వెహికల్ని మాట్లాడుకొని ఇక మా సిస్ వాళ్ళ ఫ్యామిలీస్ అండ్ మా ఫ్యామిలీ మొత్తం ఒక 3 ఫ్యామిలీస్ కలిసి మేము ఇక వెహికల్లో వెళ్ళామన్నమాట బాసరకు. ఇక అక్కడ దిగిన ఈ ఫొటోసే మా పాప అక్షరాభ్యాసం అప్పటివి. ఇక ఈ జర్నీ చూసేయండి మీరు. చూస్తున్నారు కదా,
అమ్మా బాయ్ తాగుతావా ఇప్పుడు?
ఇక ఆన్ the way అనమాట. ఇది ఒక హైవేలో ఇక డ్రైవర్ గారు టీ తాగుతానంటే అక్కడ స్టాప్ చేశారు వెహికల్ని. ఇక అక్కడ ఒక టీ స్టాల్ దగ్గర అనమాట. మేము ఇలా ఇక మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి ఇక వీడియో తీసేసాను నేను. మేమందరం కూడా ఇక కాస్త రిలాక్స్ అయినట్టుగా ఉంటుంది అని చెప్పి ఇక వెహికల్ దిగేసి నించుని చూస్తూ ఉన్నాము. ఇక అక్కడ కనిపించే షాప్లో అనమాట, అక్కడే టీ మనకి దొరుకుతాయి. ఇక టీ కాస్తున్నారు కాబట్టి చూస్తూ ఉన్నారు ఇక అందరూ కూడా. ఇక్కడ వచ్చేసి వెహికల్లో మా హస్బెండ్కి ఇలా పడుకుని ఉన్నారు, ఎందుకంటే రిలాక్స్ అవుతున్నారు. ఎందుకంటే జర్నీ కదా, కూర్చుని కూర్చుని ఉండడం కాబట్టి ఇంకా అందరు రిలాక్స్ అవుతున్నారు.
ఇక్కడ ఇవి ఇలా అన్నీ కూడా టీ కోసం స్టే చేస్తారు.
ఎవరికి వాళ్ళు ఎవరికి దొరికినట్టుగా దిగే వాళ్ళు దిగారు, పడుకునే వాళ్ళు పడుకున్నారు. ఇక ఇది హైవే కాబట్టి ఇక లారీలు బస్సులు ఎనీ టైం వెళ్తూనే ఉన్నాయి. ఇక ఇక్కడ మా ఇద్దరు సిస్టర్స్ కూడా రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఇక ఇటు చూస్తే మా బావ, మా అక్క వాళ్ళ అబ్బాయి, ఇక వీళ్ళేమో ఇక్కడ షాప్ దగ్గర ఇలా రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. తర్వాత ఇక మేము బాసర వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ 6 అలా అవుతుంది. ఇవి వచ్చేసి స్టే చేయడానికి రూమ్స్ అనమాట. రూమ్స్ కూడా బాగున్నాయి. ఇక మేము ఒక 2 రూమ్స్ తీసుకున్నాము, ఎందుకంటే మొత్తం 3 ఫ్యామిలీస్ కాబట్టి 2 రూమ్స్ తీసుకున్నాము. మీకు ఒకసారి వ్యూ చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. ఇక మాకు ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో దొరికిందనమాట రూము. కింద ఏవి కూడా ఖాళీ లేవు, అందుకని ఇంక మేము అలా స్టెప్స్ ఎక్కుతూ వెళ్తూ ఉన్నాం అన్నమాట. అందరం ఇక అలసిపోయి ఉన్నాం కాబట్టి ఇక చిన్నగా నడుచుకుంటూ మాకు ఇచ్చిన రూమ్స్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము.
యాక్చువల్గా అసలు ఈ జర్నీ ఎక్కడ చేస్తాము అండ్ మా అక్కలిద్దరికీ కూడా ఇక వెహికల్ అస్సలు పడదనమాట, వామిట్స్ అలా అవుతూ ఉంటాయి. ఏం చేద్దాం, మళ్ళీ మా పిల్లలందరూ మిస్ అవుతారు, మా అక్క వాళ్ళ పిల్లలు, మేము మాత్రమే వెళ్తే అని చెప్పి ఎందుకు ఎలాగోలా ఒక్క వన్ డేనే కదా కష్టపడితే ఏముంటుందిలే అని చెప్పి ఇక మేము వెహికల్ మాట్లాడేసాము. ఏం కాదులే అక్క రండి అని చెప్పేసి అన్నాము. యా ఓకే అన్నారు.
ఇంకా మా అక్క వాళ్ళు కూడా.
మళ్ళీ ఏంటంటే పిల్లలకి స్టడీస్ కూడా మళ్ళీ ఇదవ్వకూడదని చెప్పేసి ఇక మేము అందుకే ఇక సండే నైట్ బయలుదేరాము. ఇక మండే మార్నింగ్ అంతా వచ్చేసాము. ఇంకా మార్నింగ్ ఇలా సరస్వతీదేవి దగ్గర అక్షరాభ్యాసం చేసేసుకున్న తర్వాత సంగారెడ్డి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని ప్లాన్ చేసుకున్నాము. ఇక అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ బయలుదేరితే ఇక్కడ నుంచి ఇక మా ఊరికి వెళ్ళేసరికి నైట్ అట్లా అవుతుంది, సరిపోతుంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచేసి ఎవరి వర్క్స్ వాళ్ళు చేసేసుకోవచ్చు అనుకుని ఇట్లా ప్లాన్ చేసుకున్నాం. ఇక రూమ్స్లో ఫ్రెష్ అప్ అయిపోయి బాగా అందరం కూడా నీట్గా రెడీ అయిపోయి ఇక మా వెహికల్ దగ్గరికి వెళ్తున్నా. ఎందుకంటే మళ్ళీ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాలి కదా, మా పాపని ఇలా రెడీ చేస్తాం. ఎందుకంటే వైట్ డ్రెస్ వేసాం, ఎందుకు అనగా సరస్వతీదేవికి వైట్ అంటే చాలా ఇష్టము. అందుకని చెప్పి మ్యాక్సిమం మా చిన్న అక్క కూడా వైట్ శారీ మిక్సింగ్దే కట్టుకున్నారు. అండ్ ఇంకా మా బావ వాళ్ళు కూడా వైటే వేసుకున్నారు. ఇక నాకు మా పెద్దక్కకి వైట్ మిక్సింగ్లో ఏమీ లేవు కాబట్టి ఇక మేము నార్మల్ శారీసే వేర్ చేసుకున్నాం అనమాట. మ్యాక్స్ అందరు కూడా వైట్ మిక్స్ అయ్యేలానే డ్రెస్ వేర్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మేము అంటే మనం బాసర అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే మనకు వెళ్ళేదే అక్షరాభ్యాసం కోసం, అంటే స్లేట్ కంపల్సరీ. ఇంకా స్లేట్ అవన్నీ కూడా ఒక కిట్ ఉంటుందన్నమాట. పసుపు, కుంకుమ, బియ్యము, ఇంకా చిన్న బుక్స్ అండ్ స్లేట్, ఒక చిన్న స్లేట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక కిట్ అనమాట. ఆ కిట్ని మనం డైరెక్ట్గా బై చేసుకొని అమ్మవారి గుడికి వెళ్ళాలి. అందుకని మేము ఇక్కడ ఒక షాప్ దగ్గర ఆ కిట్ని కొనడానికని ఆగాము. ఇంకా మళ్ళీ అసలు ఏమీ తినలేదు కదా, కనీసం టీ అన్నా తాగుదామని చెప్పేసి ఇక అక్కడే టీ కూడా ఉంటే టీ తాగుతూ ఉన్నాం అందరం. ఇక ఆ కిట్ కొనేసుకొని ఇప్పుడు ఇదనమాట అమ్మవారి గుడి. ఇక ఇక్కడ ఫోన్ అనేది అలో ఉండదు. ఇక్కడ మేమందరం కూడా ఇక ఫోన్లో స్విచ్ ఆఫ్ చేసేసి అక్కడ పెట్టేదలుచుకున్నాము. ఇక అక్కడ పెట్టేసాము, ఎందుకంటే ఫోన్ అలో ఉండదు కాబట్టి అక్షరాభ్యాసం అదంతా కూడా నేను చూపించలేకపోయాను. బట్ ఏంటంటే అక్కడ కెమెరామ్యాన్ ఉన్నారనమాట అక్షరాభ్యాసం చేసే దగ్గర, కాబట్టి మేము ఫొటోస్ తీయించుకున్నాము, గ్రూప్ ఫొటోస్. ఇక నేను అవి లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇదంతా ఏంటంటే మేము ఇంకా ఆఫ్టర్ రిటర్న్ అనమాట. I mean గుడి నుంచి అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము కాటేజ్కి వచ్చామన్నమాట, ఇక లగేజ్ తీసుకొని వెళ్దామని. ఇక అక్కడ వ్యూ మీకు చూద్దామని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. చాలా ప్లెజెంట్గా ఉందండి. ఇక చెట్లైనా కానివ్వండి అండ్ కాటేజ్ అంతా కూడా నీట్గానే ఉంది, చాలా నీట్గా ఉంది. రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయి. యా బాగా స్టే చేయొచ్చు. బట్ మాకంత టైం లేదు కాబట్టి మేము ఇక జస్ట్ ఫ్రెష్ అప్ అవ్వడానికి మాత్రమే తీసుకున్నాము రూము. ఇక వచ్చేసి ఇక లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని ఇక మళ్ళీ మేము ఇంకా సంగారెడ్డికి బయలుదేరాం వెంకటేశ్వర స్వామి దర్శనానికని. ఇక ఈ ఫొటోస్ చూస్తున్నారు కదా, అక్కడ అలో లేదు కాబట్టి క్యాము ఇక మేము ఏంటంటే కెమెరామ్యాన్ దగ్గర తీయించుకున్నాము. అవే ఈ పిక్స్ అనమాట. ఇదేంటంటే మేము వెళ్ళే ముందు అనమాట ఈ ఫొటోస్, అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు ఈమెని ఇక వీడియో తీస్తూ అలాగే ఫొటోస్ కూడా తీశాను. ఇక మేమందరం కూడా ఇలా మా చిన్నక్క అనమాట ఇలా రెడీ అయింది. అండ్ వైట్లో అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి మా అక్క వైట్ శారీ తెచ్చుకున్నారు. ఇక మా పిల్లలు కూడా, I mean మా అక్క వాళ్ళ పిల్లలందరూ కూడా ఆల్మోస్ట్ వైట్ మిక్స్ అయ్యేలానే డ్రెస్సెస్ అనేవి వేసుకున్నారు. ఇక అందరూ కూడా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఫొటోస్ దిగారు. ఇదండి ఇలా జరిగింది మా చిట్టి తల్లి, మా బోధన జస్వితశ్రీ అక్షరాభ్యాసం చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఫ్యామిలీ మొత్తంతో వెళ్ళాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీ అందరూ కూడా మ్యాక్సిమం కుదిరిన వాళ్ళు బాసర వెళ్ళి చేయించుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching my video. Thank you, thank you one and all.